యానాం విద్యాశాఖ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు నిర్వహించిన రీజనల్ లెవెల్ విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలో యానాం గోపాల్ నగర్లో గల శ్రీవేదా పబ్లిక్ స్కూల్లో విద్యార్థులు ప్రదర్శించిన ఎగ్జిబిట్స్ లెవెల్ వన్ లేబుల్ టూలో రెండు ద్వితీయ స్థానాలను కైవసం చేసుకున్నారు వివిధ ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు స్థానిక రాజీవ్ గాంధీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ప్రదర్శించిన నూట పదిహేడు ప్రదర్శనలు న్యాయ నిర్ణేతలు పరిశీలించి పదహారు ఎంపిక చేశారు వీటిలో శ్రీవేద పబ్లిక్ స్కూల్కి రెండు ద్వితీయ స్థానాలు సాధించింది ఈ సందర్భంగా వేదా స్కూల్ చైర్మన్ గుత్తుల రామారావు మాట్లాడుతూ ఇటువంటి వైద్య విజ్ఞాన ప్రదర్శనలు విద్యార్థులు సృజనాత్మక ఆలోచనలు నైపుణ్యతలు పెంచడానికి ఎంతగానో ఉపయోగపడతాయన్నారు సైన్స్ ఎగ్జిబిషన్లో శ్రీవేద పబ్లిక్ స్కూల్ సైన్స్తో సాధన చేస్తుందన్నారు అనంతరం ఎగ్జిబిట్ ప్రదర్శించిన స్మార్ట్ సేఫ్టీ బస్సు కాళ్ళ భానుతేజ డిజిటల్ హోమ్ వేగిరాజు త్రిశాంత్ వర్మ విద్యార్థులను ఆయన అభినందించారు. പുതുచెరులో జరగనున్న స్టేట్ లెవెల్ విద్య వైజ్ఞానిక ప్రదర్శనలకు వీరి ఎంకయ్యారు. ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్లు అర్జున్ నీతు తదితర उपाध्याय ఉపాధ్యాయులు పాల్గొన్నారు. గుడ్ మార్నింగ్ ఎవరో మై నేమ్ ఇస్ త్రిశాంత్. ఐ యామ్ స్టడీయింగ్ ఇన్ 8త్ క్లాస్ ఇన్ శ్రీ విదపబ్లిక్ స్కూల్. టుడే ఐ యామ్ గోయింగ్ టు ప్రెజెంట్ మై ఇన్నోవేటివ్ డిజైన్ ఫర్ ది డిజిటల్ హోమ్. డిజిటల్ హోమ్ ఇస్ ఏ మోడర్న్ టెక్నాలజీ they transform normal house into smart, safe, energy efficient and intelligent living space. a digital home is not just a modern idea, it is the future of living. it provides safety, savings, comfort and complete control. a digital home is a home where everyday devices like lights, fans, ac and door locks can be controlled automatically or through a mobile phone or voice commands. it makes our life easier by performing tasks automatically. example, turning lights on at sunset or locking doors with a simple voice command. A digital homes work through a central system, such as a smart speaker or a mobile app. Devices communicate using Bluetooth, Wi Fi, and smartphone. Main function in the digital home. Monitoring. Check your home from anywhere using your mobile. Control. Remotely turn on and off devices like lights, fan, and cameras, etc. Automation. Devices work together automatically. Example. Lights turn on automatically when someone enters the room. Let me explain working.